అత్యంత భయంకరంగా దర్శనమిచ్చే అమ్మవారి శక్తిపీఠం ఏకవీరికాదేవి. ఆమె మరెవరో కాదు, మహారాష్ట్రలో కొలువై ఉన్న tuljapur భవానీ రేణుకామాత అని అందరూ పిలుస్తారు. ఇక్కడ అమ్మవారి తల మాత్రమే ఉండి పూజలు అందుకుంటుంది. నోరు, ముక్కు వంకరగా భయంకరంగా ఉంటాయట. మెడ కూడా ఉండదు ఈ విగ్రహానికి. మరియు అమ్మవారి ముఖం మీద కోపం మరింతగా పెరుగుతుందా అన్నట్లుగా ఆ ముఖానికి సింధూరం పూస్తారు. ఈ క్షేత్రంలో తాంత్రిక పూజలు, క్షుద్ర విద్యలు, జంతు బలులు ఎక్కువగా జరుగుతుంటాయట. దత్తాత్రేయ స్వామి ఈ ప్రదేశంలో పుట్టాడు అని చెబుతుంటారు. పురాణాల ప్రకారం ఈ అమ్మవారు జోగులాంబాదేవి అంశతో జన్మించిన రేణుకాదేవి. రేణుకాదేవిని జమదగ్ని మహర్షి వివాహం చేసుకున్నాడు. మహాపతివ్రత అయిన రేణుకాదేవి ఒకరోజు తుంగభద్రా నదిలో స్నానం చేసి అక్కడ ఇసుకతో కుండను చేసి దాంతో నీళ్లు తెచ్చి పతి సేవ చేసేది. ఇలా కొంతకాలం జరిగాక ఒకరోజు రేణుకాదేవి నది స్నానం చేస్తుండగా ఒక గంధర్వ జంట ఆ నదిలో జలక్రీడలాడటం ఆమె కంటపడింది. ఆమెకు దృష్టి నిలకడలేక రోజు మాదిరిగా ఇసుక కుండ తయారు చేయటంలో ఆలస్యం జరిగింది. అలా ఎలాగోలా ఆ కుండలో నీరు తీసుకుని వెళ్ళింది. ఆమె ఆలస్యానికి కారణం కనిపెట్టేశాడు జమదగ్ని మహర్షి. గంధర్వ దంపతుల జలక్రీడను చూస్తూ వారిపై మనసు పారేసుకున్నందుకు ఆమె శిక్షను అనుభవించాలని మహర్షి భావించాడట. వెంటనే తన పుత్రులను నలుగురిని పిలిచి తల్లి యొక్క తల నరికేయమని ఆజ్ఞ ఇచ్చాడు. తమ అమ్మ యొక్క తలను నిలువునా నరికివేసే పని తాము చేయలేమని, అంతకంటే తమని చంపివేసిన ఆనందంగా ఉంటాము అని అమ్మ మీద ప్రేమతో చెప్పారు ఆయన పుత్రులు. మరింతగా కోపానికి గురైన జమదగ్ని మహర్షి ఐదవ పుత్రుడైన పరశురాముణ్ణి పిలిచి రేణుకాదేవి యొక్క తలను నరికివేయమని, ఆమెతో పాటు తన నలుగురు పుత్రులను అనగా వారి యొక్క అన్నల్ని నరికివేయమన్నాడు. తన తండ్రి యొక్క మాటని తప్పని పరశురాముడు ఆయన చెప్పిన విధంగా తన తల్లిని మరియు అన్నల తలలను నరికివేశాడు. జమదగ్ని మహర్షి చెప్పిన క్షణంలోనే తన యొక్క మాటలను విని ఆచరించిన పరశురాముణ్ణి చూసి నీకేమి వరం కావాలో కోరుకోమన్నాడు. వెంటనే పరశురాముడు ఏమాత్రం ఆలోచించకుండా వారి అందరినీ బ్రతికించమన్నాడు. కానీ రేణుకాదేవి యొక్క తల ఎగిరి ఎక్కడో దూరంగా పడినందువలన అది అక్కడే జీవం పొందింది. మరియు ఆమె యొక్క మొండం వేరే దేవతగా బ్రతికింది. ఆమె ఎవరో కాదు, చిన్న మస్తాదేవి. ఇక్కడ అమ్మవారు మహామంత్ర శక్తి గల ఉగ్రరూపం కలిగి ఉండటం విశేషం. ఈ శక్తిపీఠ క్షేత్రంలో సతీదేవి యొక్క కుడి స్థనం పడిందని చెబుతుంటారు. ఓం శ్రీ మాత్రే నమః.